Praise the lord అండి. దేవుని నామం పేట అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి Naveen Paul యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు దేవుని పేట చెల్లించుకుంటున్నాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాము. మరి వాక్యంలోనికి వెళ్ళటం ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల దేవా, కృపగల మా యేసయ్య, నీకు వందనములు రాజా. తండ్రి ప్రభా, యేసయ్య మరి ప్రభా, నాతో మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి రోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న మాటలు ఏంటంటే, దేని గురించి అని అంటే మరి అధికారము. దేవుడు మరి భూమి మీదకి వచ్చినప్పుడు సమస్తాన్ని కూడా తన యొక్క నోటి మాట చేత ఆయన సృష్టించి ఈ సమస్త సృష్టి మీద దేవుడు మరి ఆదాముని తన స్వహస్తాలతో చేసుకుని తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆదామును చేసి మరి దేవుడు ఈ లోకమంతటి మీద, ఈ సృష్టి అంతటి మీద మరి ఆదాముకి అధికారం ఇవ్వడం మనం బైబిల్లో చూస్తాం. మరి అధికారం ఇచ్చిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఏమనంటే మరి ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనంలో దేవుడు ఇలా చెప్తా ఉన్నాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి. మరి లోకంలో దేవుడు ఆదామును దేనికి చేశాడండి? ఫలించడానికి, విస్తరించడానికి, ఈ భూమిని అంతటిని కూడా లోపరుచుకోవడానికి. మరి అంత గొప్ప అధికారమును మరి ఆదాము అవ్వ కలిసి మరి ఎవరి చేతిలో పెట్టారు? మరి సాతానుడి చేతిలో పెట్టడం మనం చూస్తాం కదండి. మరి దేవుడు నమ్మి ఆదాముకి ఇచ్చిన అధికారమును మరి ఆదాము అవ్వలు కలిసి సాతానికి ఇవ్వడం చూస్తాం. మరి కడపటి ఆదాముగా తిరిగి యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి మరి సాతాన్ని పై ఉండే అధికారం అంతటిని కూడా తిరిగి ఆయన తీసుకొని మనుషులమైన నీకు నాకు ఆ అధికారాన్ని దేవుడు తిరిగి ఇవ్వడం మనం చూస్తాం కదా. ఈరోజు దేవుడు నీకు, నువ్వెప్పుడైతే యేసు ప్రభువుని తండ్రిగా, రక్షకునిగా, ప్రభువుగా అంగీకరిస్తావో మరి దేవుడు ఆ అధికారాన్ని నీకు ఇస్తా ఉన్నాడు. మరి ఈరోజు నువ్వు దేవుడు నమ్ముకున్న బిడ్డవైతే ఆల్రెడీ నీకు అధికారాన్ని దేవుడు ఇచ్చేశాడు. మరి యోహాను 1:12 దేవుని వాక్యం చెప్తాది ఏమనంటే, ఎందరైతే తన నామం పేరిట దేవుణ్ణి అంగీకరిస్తారో వారందరికీ కూడా ఆయన పిల్లలకు దేవుడు అధికారం అనుగ్రహించాడు అని. మరి దేవుణ్ణి తండ్రిగా చేసుకున్న నీవు దేవుడు కలిగి ఉన్న ఆ అధికారాన్ని కూడా నువ్వు వారసుడివి, వారసురాలివి కదా. మరి ఆ అధికారాన్ని నువ్వు ఆపరేట్ చేస్తా ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు యూజ్ చేస్తా ఉన్నావా? మరి దేవుడు నోటి మాటతో ఈ సర్వ సృష్టిని దేవుడు సృజించాడు కదండి. అంత గొప్ప అధికారాన్ని మరి నువ్వు వాడుతా ఉన్నావా ఈరోజు? దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. మరి దేవుడు చేసిన ఈ సృష్టి అంతటిపైన మనకి అధికారము ఇవ్వబడింది. మరి దేవుడు తన నోటి మాటతో ఇదంతా చేశాడు. మరి ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? నీ చుట్టూ ఉన్న నీ పరిస్థితులు కావచ్చు, నీ ఫ్యామిలీ కావచ్చు, నీ ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, అవన్నీ ఎలా ఉన్నాయి? మరి నువ్వు ఎప్పుడైతే దేవుడు తన నోటితో ఈ సర్వ సృష్టిని సృష్టించాడో, అలాగే నువ్వు కూడా నీ పరిస్థితిని నీ నోటి మాటతో నువ్వు సరి చేసుకోవచ్చు. ఈరోజు అనారోగ్యంతో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని అధికారాన్ని యూజ్ చేసి దేవుడు పొందిన గాయముల వలన నాకు స్వస్థత కలిగింది, ఆయన పొందిన గాయముల వలన నాకు స్వస్థత కలిగింది అని నువ్వు నీ దేహంతో మాట్లాడే రీతిలో నువ్వు ఉన్నావా? బలహీనమైన పరిస్థితిని బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి నీ పరిస్థితిని చూసి దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు యూజ్ చేయకుండా నువ్వు నీ నీ పరిస్థితిలోనే నువ్వు ఉండిపోతా ఉన్నావేమో, నువ్వు అక్కడే ఆగిపోతా ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు మరి దావీదును చూసినట్లయితే మనము దావీదు తన పరిస్థితిలో తన ప్రాణంతో తను మాట్లాడడం మనం చూస్తాము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము అని దావీదు తన ప్రాణంతో మాట్లాడుతూ తన ప్రాణాన్ని తను బలపరుచుకుంటాడు దేవుని వాక్యాన్ని బట్టి. మరి ఈరోజు నీ పరిస్థితిని బట్టి నువ్వు అక్కడే ఆగిపోతా ఉన్నావేమో, ఆర్థికపరమైన ఇబ్బందులతో నువ్వు సఫర్ అవుతా ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు యూజ్ చేసుకోవాలి. ఆయన ఎలా అయితే తన నోటి మాటతో ఈ సృష్టిని సృష్టించాడో, అలాగే నీ ప్రతి పరిస్థితిని నీవు నీ నోటి మాటతో వాక్యాన్ని పలికినప్పుడు పరిశుద్ధాత్మదేవుడు, నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆ వాక్యాన్ని కార్యసిద్ధి కలుగజేస్తాడు. మరి నువ్వు ధనం లేకుండా ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడతా ఉన్నావేమో, దేవుడు సిలువలో చెప్పాడు కదా, ఆయన పొందిన దారిద్ర్యం వల్ల నువ్వు ధనవంతుడు అవుతావని. నువ్వు ధనవంతుడు అవడానికి నీకున్న దారిద్ర్యం అంతా కూడా, నీ దరిద్రత అంతా కూడా యేసు ప్రభు వారు ఆనాడే సిలువలో భరించారు కదా. నువ్వు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చేయవు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. మరి ఈరోజు ఈ మాటలన్నీ నువ్వు నీ నోటితో నువ్వు పలికినట్లయితే ఆ వాక్యము నీ హృదయంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు కార్యసిద్ధి కలుగజేసి ఆ వాక్యానుసారంగా నీ జీవితాన్ని దేవుడు మలుస్తాడు. అంతేకాదు కానీ లూకా 10:19 దేవుని మాటలు చెప్తా ఉన్నాయి కదా. మరి దేవుడు శత్రుబలం అంతటి మీద మరి మనకి అధికారంను అనుగ్రహించాడు. మరి తేళ్లను, మరి ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహిస్తున్నాను. మరి నీకున్న ప్రతి పరిస్థితిని బట్టి నువ్వు అధికారాన్ని యూజ్ చేయడం మర్చిపోతా ఉన్నావేమో, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. దేవుడు శిష్యులకి అధికారాన్ని ఇచ్చాడు. ఏమని చెప్పాడో తెలుసా? ప్రతి విధమైన వ్యాధిని తొలగించడానికి, దుష్టాత్మలను వదిలించడానికి దేవుడు శిష్యులకి అధికారం ఇచ్చినట్లు మనం మత్తయి 10వ అధ్యాయం 1వ వచనంలో చూస్తాం. ప్రతి విధమైన రోగం మీద కూడా ఆయన శిష్యులకి అధికారం ఇచ్చాడు. అంత గొప్ప అధికారమును దేవుడు నీకు కూడా ఇచ్చాడు. ఈరోజు నీ అనారోగ్యంను బట్టి, లేదంటే నీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ని బట్టి నువ్వు ఆగిపోతా ఉన్నావేమో. మరి దేవుడు మరొకసారి నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అధికారాన్ని యూజ్ చేసుకొని దేవుని యొక్క మాటను మాట్లాడేవారిగా ఉండాలి అని. మరి నువ్వు దేవుని బిడ్డవి, దేవుని కుమార్తెవి, దేవుని కుమారుడివి. మరి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానంకి నువ్వు వారసుడివి, వారసురాలివి. ప్రతి పరిస్థితిని బట్టి దేవుడు ఒక వాగ్దానాన్ని బైబిల్లో మనందరి కొరకు పెట్టి ఉన్నాడు. అనారోగ్య పరిస్థితిలో ఏ వాగ్దానం మాట్లాడాలి, ఆర్థిక పరిస్థితిలో మనం ఏ వాగ్దానం మాట్లాడాలి, ఎలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఎలాంటి వాక్యాన్ని మాట్లాడాలి అనేది దేవుడు ప్రతిదాన్ని కూడా బైబిల్లో పెట్టాడు. మరి బైబిల్లో నువ్వు ధ్యానించినట్లయితే, ఈ దేవుని వాక్యాన్ని నువ్వు చదివినట్లయితే దేవుడు ప్రతి విధమైన రెవల్యూషన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవునికి దగ్గరగా జీవిస్తావో, దేవునికి ఇష్టంగా నువ్వు జీవిస్తావో, అప్పుడు దేవుడు తన ప్రతి ఒక్క మర్మాన్ని నీకు రివీల్ చేస్తాడు. నీ జీవితము ఆర్డినరీగా ఉండదు. కానీ దేవుడు మనల్ని సాధారణమైన మనుషులుగా జీవించడానికి మనల్ని పుట్టించలేదండి. అసాధారణంగా సూపర్ న్యాచురల్ థింగ్స్ మన జీవితంలో జరిగించడానికి దేవుడు మనల్ని పుట్టించాడు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు ఎప్పటికప్పుడు సెన్స్ చేయగలిగి, ఆ అధికారాన్ని నువ్వు క్యారీ చేయగలిగి, ఆ అధికారాన్ని నువ్వు ఆపరేట్ చేయగలిగే స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీ జీవితము అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి మనం చూసినట్లయితే పేతురు యోహాను చెప్తారు కదా అపోస్తలుల 3వ అధ్యాయంలో. మరి అక్కడ ఉన్న వ్యక్తి మరి వారిని ఆశ్రయించినప్పుడు వారు ఏం చెప్తారంటే, వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగిందే మీకు ఇస్తున్నాను అని చెప్పి చెప్తారు. మరి ఈరోజు మీరు ఆ మాట చెప్పగలుగుతా ఉన్నారా? నా జీవితమే చాలీ చాలని స్థితిలో ఉంది, నా జీవితమే చాలా దుర్భరమైన స్థితిలో ఉంది, కానీ నేను ఎలా అనేకులకి చెప్పగలను అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు చెప్తున్నాడు, నీ జీవితం చాలీ చాలని స్థితిలో ఉండడానికి దేవుడు నిన్ను చేయలేదు, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు నిన్ను చేశాడు. కాబట్టి మరి నువ్వు దేవుణ్ణి ఇంకా ప్లీజ్ చేస్తూ, ప్రభువా నాకు ఇది ఇవ్వండి, ప్రభువా నాకు అది ఇవ్వండి యేసయ్య, ప్లీజ్ యేసయ్య, ప్లీజ్ ప్రభువా అని చెప్పి నువ్వు బ్రతిమాలుకుంటా ఉన్నావేమో. దేవుడు నీతోనే చెప్తా ఉన్నాడు, నువ్వు నా బిడ్డవి, నువ్వు నా కుమార్తెవి, నువ్వు నా కుమారుడివి, నువ్వు నన్ను అలా కాదు అధికారంతో అడగాలని. మరి ఈ లోకంలో తండ్రుల్ని మనం అడుగుతూ ఉంటాం కదా, డాడీ నాకు ఇది కావాలి డాడీ, నువ్వెందుకు చేయవు, నాకు ఇది ఇవ్వండి డాడీ అని చెప్పి నువ్వు వెంటనే కమాండ్ చేసి నువ్వు డాడీని అడుగుతావు కదా. మరి పరలోకపు తండ్రి ఆయన నువ్వేది అడిగితే అది ఇచ్చే దేవుడు. నిన్ను తన పోలిక చొప్పున తన స్వరూపమందు నిన్ను సృజించిన దేవుని కలిగి ఉన్న బిడ్డవి కాబట్టి నువ్వు పరలోకపు తండ్రి నువ్వేది అడిగినా కమాండింగ్గా ఒక అధికారంతో నా తండ్రి అయిన దేవుడు నాకు ఇస్తాడు అనే ఒక నమ్మకంతో నువ్వు దేవుణ్ణి అడిగేవారిగా ఉండాలి. నువ్వు నమ్మినప్పుడు దేవుడు నీ జీవితంలో అనేకమైన మేలులు, అనేకమైన గొప్ప కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మార్కు సువార్త మనం 16:16 చూసినట్లయితే దేవుని నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పెను. మనం ఎప్పుడైతే ఈ అధికారాన్ని కలిగి ఉంటామో, ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసాన్ని కలిగి ఉంటామో, ఈ కార్యములన్నీ మన ద్వారా అనేకుల జీవితాల్లో దేవుడు జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. మరి దేవుడు చెప్తాడు కదా, నన్ను నమ్మిన వారు నాకంటే గొప్ప కార్యములు చేస్తారు అని. కాబట్టి మనము ఆయన నమ్మినప్పుడు, నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనము ఆయన కంటే గొప్ప కార్యములు చేస్తాం. మరి పేతురు యోహాన్లు మరి దేవాలయంలోనికి ప్రార్థన కోసం వెళ్ళినప్పుడు మరి అక్కడ వ్యక్తి అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారండి, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ మాకు కలిగిందే మీకు ఇస్తున్నామని చెప్పినప్పుడు ఆ వ్యక్తి వెంటనే స్వస్థత పొందుకోవడం మనం చూస్తాం. మరి ఈరోజు నువ్వు అనేకులను స్వస్థపరిచే స్థితిలో ఉన్నావా? నువ్వు అనేకులకు పెట్టే స్థితిలో ఉన్నావా? నువ్వు అనేకులకి ఇచ్చే స్థితిలో ఉన్నావా? నువ్వు అనేకులకి ఒక రోల్ మోడల్గా ఒక ఈ బిడ్డ జీవితము మరి నీ జీవితాన్ని చూసిన వారు దేవుని మహింపరిచే స్థితిలో నువ్వు జీవిస్తా ఉన్నావా కదా? మనం ఎలాంటి స్థితిలో ఉన్నామండి? మరి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఉన్న స్థితి అది శాశ్వతం కాదు. మనం ఇదే స్థితిలో ఉండడానికి దేవుడు మనల్ని చేయలేదు. కానీ మనము గొప్ప స్థితిలో ఉండాలి. హెచ్చైన స్థితిలో ఉండడానికి మనల్ని చూసిన వారు మన జీవితాలను బట్టి మన దేవుణ్ణి మహిమపరిచే స్థితిలో మనం ఉండాలని దేవుడు మరి మనల్ని చేశాడు కదండి. కాబట్టి మనం దేవుణ్ణి మహిమపరిచే స్థితిలో ఉండాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేవారుగా, దేవుని వాక్యంతో సహవాసం చేసేవారుగా, దేవునితో సహవాసం చేసేవారుగా, ఆయన ఇచ్చిన అధికారాన్ని మనం యూజ్ చేసేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు ఎవరో రావాలి, ఎవరో ఏదో చెప్పాలి, నన్ను బలపరచాలి, నన్ను ఆదరించాలి దేవుని మాటలతో అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు మరొకసారి మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీ ఆత్మను నువ్వే పురుగొల్పుకోవాలి, నిన్ను నువ్వే వాక్యంతో బలపరచుకోవాలి. మరి దావీదు పరిస్థితి ఎంతో దారుణంగా ఉన్నప్పుడు దావీదు దేవుని మాటలతో తనను తాను బలపరుచుకున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను బలపరచుకో దేవుని మాటలతో, దేవుని వాక్యాన్ని ధ్యానించు, దేవునికి ఇష్టంగా జీవించు. దేవుడు నిన్ను అనేక జనములకు ఆశీర్వాదకరంగా పెట్టబోతా ఉన్నాడు. నీ జీవితాన్ని చూసిన వారు దేవుడి నామాన్ని మహింపరిచే స్థితిలో దేవుడు నిన్ను ఉంచబోతా ఉన్నాడు. ఈ మాటల నిమిత్తమే మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల దేవా, కృపగల యేసయ్యా, నీకు వందనములు రాజా. నిజమే దేవా, నీవిచ్చిన అధికారమును మా పరిస్థితులను బట్టి మేము మర్చిపోతా ఉన్నాం. మేము ఇంకను చాలీ చాలని స్థితిలో, ఇంకను ఒకరి దగ్గర ప్రభా ఒకరి మీద ఆధారపడి జీవించే స్థితిలో మేము ఉంటా ఉన్నాం. మేము మా ఆర్థికపరమైన పరిస్థితులు ప్రభా మార్చుకోవడానికి మీరు మాకు చూపించిన తండ్రి ఈ వాక్యములను బట్టి నీకు వందనములు. మా ఆరోగ్య పరిస్థితులు ప్రభా మీరు మార్చిపోతా ఉన్నారు, నీ మాటలను బట్టి నీకు వందనములు రాజా. మా జీవితాలు అనేకులకు ప్రభా మహిమకరంగా మీరు ఉంచుతా ఉన్నారు, అందుని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటూ మీరు ఇచ్చిన ఈ అధికారాన్ని మేము గ్రహించి అనేకుల పట్ల ప్రభా మా జీవితాల్లో కూడా ప్రభా ఈ వాక్యాన్ని మేము అప్లై చేసుకొని ఈ అధికారాన్ని ఆపరేట్ చేయగలిగే కృపను నాకు మాకు మీరు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.